సంవత్సరపు చివరి దినాలలో ప్రార్థనలో గడుపు. వచ్చేసామండి, చివరికి వచ్చేసాం, ఎండుకు వచ్చేసాం. మన జీవితానికి కాదు, ఈ సంవత్సరానికి చివరికి వచ్చేసాం. దేవుడే మన హృదయం మీద చెయ్యి వేసుకొని, గుండె మీద చెయ్యి వేసుకొని చెప్పండి, దేవుడే ఈ సంవత్సరంలో నిన్ను నన్ను కాపాడకపోతే ఈ సంవత్సరాన్ని మనం చూసేవాళ్ళమా అండి? ఈ రోజును మనం చూసేవాళ్ళమా? సెకండ్ వేవ్ ఎంతగా మనల్ని ఒక భయక్రాంతుల్ని చేసిందండి. అయ్యో నాకు ఉద్యోగం ఏమైపోతుందో, నా ఉద్యోగం ఎలా ఉంటుందో అనే అటువంటి ప్రశ్నతో మనం మొదలుపెట్టాం ఈ యొక్క సంవత్సరాన్ని. అయ్యో నాకు ఆరోగ్యం ఏ విధంగా ఉంటుందో, ఈ వైరస్ వచ్చేసింది, మరల నేను అటువంటి మంచి ఆరోగ్యాన్ని మా నా శరీరంలో నేను పొందుకుంటానా అని ప్రశ్నతో వచ్చాము. నా ఆర్థిక ఇబ్బంది ఏ విధంగా ఉంటుంది, ఫస్ట్ వేవ్లో వచ్చినప్పుడే నేను తట్టుకోలేకపోయినా మళ్ళా సెకండ్ వేవ్ వచ్చి అంటున్నారు, ఏ విధంగా ఉంటుంది అని ప్రశ్నలతో మనం ఈ యొక్క సంవత్సరంలోనికి ప్రవేశపెట్టాం. ఎంతో వార్నింగ్ చేశారు కదా, ఎంతో వార్న్ చేశారు కదా మనల్ని, ఎంతగానో హెచ్చ హెచ్చరించారు కదా, సెకండ్ వేవ్ ఇంకా భయంకరంగా ఉంటుందని. అటువంటి ప్రశ్నలతో మనము ఈ సంవత్సరంలోనికి అడుగు పెట్టాం. దేవుడి మహాకృప వల్ల ఈ యొక్క రోజును చూడగలుగుతున్నాం, ఈ యొక్క నెలలో ఈ రోజును చూడగలుగుతున్నామంటే నీ శక్తి, నా శక్తి, ఇమ్యూనిటీ, ట్యాబ్లెట్స్ ఏది కాదండి, కేవలం దేవుడు మాత్రమే. కేవలం కేవలం దేవుడు మాత్రమే. మనకన్నా భక్తి పరులు, మనకన్నా శక్తివంతమైన వారు, మనకన్నా గొప్పవారు, మనకన్నా పరిశుద్ధులు ఎంతో మంది చనిపోయారండి. కానీ నువ్వు నాకు, నీకు నాకు దేవుడు ఇంకా ఈ రోజునిచ్చారంటే ఆయనలో నువ్వు గడుపుతున్న కొంత సమయంలో ఇంకొంత సమయం, ఈ కొన్ని రోజులు ఆయన సన్నిధిలో గడపండి. ఏం చెప్తున్నావో తెలుసా? నువ్వు గడుపుతున్నప్పుడు ఎందుకు గడుపుతున్నావో తెలుసా? ఏదో ఆశించి గడపొద్దు. ఎందుకు చెప్తున్నావో తెలుసా? ప్రభా నువ్వు నన్ను కాపాడకపోతే, నీ రెక్కల చాటున నా కుటుంబాన్ని కాచి కాపాడకపోతే, నువ్వు నాకు వైరస్ వచ్చినా కూడా నీ యొక్క శక్తిని బలాన్ని నాలో ఉంచి నువ్వు నన్ను నిలబెట్టకపోతే నేను ఈ విధంగా ఉండేదానిని కాదు ప్రభా, ఉండేవాడిని కాదు ప్రభా అని చెప్పడం కోసం ప్రార్థనలో గడుపుతామండి. అని చెప్పడం కోసం మనం ప్రార్థనలో గడుపుతాం. కృతజ్ఞత కలిగి, ప్రభా నువ్వే అయ్యా చూసావు, నువ్వే అయ్యా నిలబెట్టావు, నువ్వే కార్యం చేశావు ప్రభా అని కృతజ్ఞత కలిగి ఆయనను వేడుకుందామండి. ప్రకటన గ్రంథము ఒక వాక్యాన్ని మనం చదువుదామండి. ప్రకటన గ్రంథము పదకొండో అధ్యాయము పదిహేడో వచనం. వర్తమాన భూత కాలంలో ఉండు దేవుడైన ప్రభువా, సర్వాధికారి, నీవు నీ బాహు మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు గనుక మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెప్పుచున్నా చెల్లించుచున్నాము.
వర్తమాన భూత భవిష్యత్తు కాలాల్లో దేవుడు ఉంటాడండి. నువ్వు కృతజ్ఞత కలిగి, ప్రభా నువ్వేనయ్యా ఈ విధంగా నన్ను నిలబెట్టావు, నువ్వేనయ్యా మరలా నేను ఆరోగ్యంతో, మరలా నేను జాబ్ చేసుకోవడానికి, మరలా ఈ యొక్క ఆర్థికాన్ని తీసివేసి నన్ను నిలబెట్టావు ప్రభా, కాబట్టి నీకు కృతజ్ఞత చెప్తున్నాను ప్రభా అని నువ్వు ఎప్పుడైతే కృతజ్ఞత చెల్లించి నువ్వు దేవుని చిత్తానుసారంగా ఆ నూతన సంవత్సరాన్ని మనకు అనుగ్రహిస్తే దేవుడు ప్రవేశిస్తామో, భూత భవిష్యత్ కాలంలో ఉన్న దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు ఆయన బాహుబలంతో ఏలుతాడు. కాబట్టి మనము ఆ యొక్క సంవత్సరంలో దేవుడి కాపుదలలో ఉంటాం. నేను ఒక స్టేట్మెంట్ చదువుతానండి. నేను I don't know what twenty twenty two holds, but I know who holds twenty twenty two. నేను తెలుగులో చెప్తానండి. నాకు తెలీదు ఆ యొక్క రెండు వేల రెండో సంవత్సరం ఏ విధంగా ఉంటుందో, కానీ నాకు తెలుసు రెండు వేల రెండో సంవత్సరం ఎవరిని కలిగి ఉంటాను కదండి. I don't know what twenty twenty two holds, but I know who holds twenty twenty two. నాకు తెలీదు ఏం జరుగుతుందో, ఏం చెయ్యాలో, ఏమి ఏ సమస్యను ఎదుర్కొంటానో రెండు వేల రెండో సంవత్సరంలో నాకు తెలీదు. కానీ ఎవరు యొక్క అధికారంలో రెండు వేల రెండో సంవత్సరం ఉందో మనకి తెలుసు కదా అండి. ఆయనకు కృతజ్ఞత చెప్దామా? ఆయన వైపు చూస్తే ఇంకా ఆయన పాద సన్నిధిలో కన్నీరు కార్చి కృతజ్ఞత చెప్పి మన కుటుంబానికి మన కాపుదలను అనుగ్రహించిన దేవునికి హృదయపూర్వకంగా సంతోషంగా ఆయన చిత్తంలో ఆయన ఆత్మతో నింపబడి ట్వంటీ ట్వంటీలో వెళ్దామా అండి? ఇటువంటి ధన్యత ఎంత ముందుకుందండి భూమి మీద. సర్వాధికారి అయిన దేవుడే నీకు దేవుడుగా ఉన్నాడు. సమస్తానికి అధికారి అయిన దేవుడే నీకు అధి ఒక గొప్ప దేవుడుగా ఉన్నాడు. ఆయన్ని కలిగే స్థితిని, ఆయన్ని తెలుసుకునే స్థితిని నీకు నాకు అనుగ్రహించారు. ఆయనను మర్చిపోయి నువ్వు ఏదో అయిపోయిందిలే, అమ్మో థర్డ్ వేవ్ వస్తుందంట, ఏదో వస్తుందంట, అది వస్తుందంట, ఇది వస్తుందంట, అది కాదండి. నువ్వు నిలబెట్టావయ్యా, నువ్వు ఉంచావు, నువ్వే ఉంటావు రెండు వేల రెండో సంవత్సరంలో, నువ్వే చూసుకుంటావు అని ఆయనకు కృతజ్ఞత చెప్దామంటే ఈ సంవత్సరపు చివరి దినాలలో ఆయనకు కృతజ్ఞత చెప్పి కన్నీరు కార్చి ప్రార్థన చేద్దామా? కన్నీటితో ప్రభా నీకు కోట్లాది కృతజ్ఞతలయ్యా అని కన్నీటితో ప్రార్థన చేద్దామా? ఆయన లేకపోతే మనం లేవండి. ఆయనకు వేరుగా ఉండి మనం ఏమి సాధించలేం. నువ్వు నేను కాదండి బ్రతికింది. ఏదో హాస్పిటల్కి ఖర్చు పెట్టావని, ఏదో ఆ ఫుడ్ తీసుకున్నావని, ఈ ఫుడ్ తీసుకున్నావని, మంచి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నావని, మంచి డాక్టర్ని నువ్వు కన్సల్ట్ చేసావని, నే ఆ విధంగా ఉండడం వల్ల మంచి డోస్ తీసుకున్నావని ఆ యొక్క వైరస్ వచ్చినప్పుడు ఇది కాదండి మనల్ని బ్రతికించింది.
దేవుడు మాత్రమే ఆయన శక్తిని బలాన్ని మనలో ఉంచి మనల్ని ఇంకా ఇంకా బ్రతికిచ్చాడు. ఆయనకి thanks చెప్పకుండా ఎలా ఉండాలనిపిస్తుందండి మనకి. కొన్ని రోజులు దేవుడి చిత్తమైతే నీకు ఆరోగ్యం నిన్ను సపోర్ట్ చేస్తే, దేవుడి యొక్క నీకు మంచి ఆరోగ్యాన్ని దేవుడు అనుగ్రహిస్తే, దేవుడు ప్రేరేపిస్తే ఒక్క రెండు మూడు రోజులన్న ఉపవాసం ఉండి దేవుడికి thanks చెప్పండి, కృతజ్ఞత కలిగి ఉండండి. ఈ చివరి దినాలలో ఇంకా కొంచెం ప్రార్థనలో ఎక్కువ సమయాన్ని గడిపి ఆయనకి కృతజ్ఞత చెప్దామా అండి? ప్రార్థన చేసుకుందాం. ప్రభా, నీకు కోట్లాది కృతజ్ఞతలు సర్వశక్తి మంత్ర యేసయ్యా. ఈ సంవత్సరం యొక్క చివరి దినాలలో మమ్మల్ని ప్రవేశపెట్టావయ్యా. ఈ సంవత్సరం యొక్క చివరి నెల చివరి దినాలలో మమ్మల్ని ప్రవేశపెట్టిన దేవా ప్రభా, ఏది కాదయ్యా, కేవలం కేవలం నువ్వు మాత్రమే మమ్మల్ని చెయ్యి పట్టి నడిపించి నీ యొక్క బలాన్ని నీ యొక్క శక్తిని మాలో ఉంచి నిలబెట్టావు కాబట్టే సర్వశక్తి మంత్ర మేము ఈ విధంగా నిలబడగలుగుతున్నాం. ఈ విధంగా ప్రభా నీ యొక్క సన్నిధిలో ఉండగలుగుతున్నాం. ఈ విధంగా తండ్రి యేసయ్య నూతన సంవత్సరం కోసం మేము చూడాలనే ఆశతో సిద్ధపాటుతో కలిగి ఉన్నామయ్యా. ప్రభా, ఈ కార్యక్రమాన్ని ఎవరు చూస్తున్నారో ప్రభా, వారి కుటుంబంలో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో తండ్రి ఆ యొక్క కార్యాన్ని ఏ విధంగా తలుచుకొని ప్రభా కన్నీటితో ఉన్నారు, ఏ విధంగా కాపాడావయ్యా, ఏ విధంగా మాకు సహాయం దయచేసావని ప్రభా యేసయ్య వారి హృదయాల్లో కృతజ్ఞతతో నిండడానికి ప్రభా నువ్వేనయ్యా సహాయం దయచేసింది, నువ్వేనయ్యా మమ్మల్ని నిలబెట్టింది, నువ్వేనయ్యా నీ రక్తాన్ని ప్రోక్షించి మా కుటుంబాన్ని మా యొక్క గృహాన్ని కాపాడింది అని ప్రభా కృతజ్ఞత చెప్తూ ఉన్నారు తండ్రి. ప్రతి ఒక్కరు తండ్రి ఇంకా ఇంకా ఈ ప్రభా నూతన సంవత్సరం నీ చిత్తానుసారంగా చూసే లోపు ప్రభా ఈ కొన్ని రోజులు ప్రార్థనలో కొంత ఎక్కువ సమయాన్ని గడపడానికి అటువంటి ప్రార్థన ఆత్మతో, అటువంటి ఆసక్తితో తండ్రి యేసయ్య అటువంటి సమయాన్ని వారికి అనుగ్రహించండి అయ్యా. టైం లేదు, టైం ఉంది కాదు ప్రభా యేసయ్య, టైం లేకపోయిన ప్రభా మా యొక్క ఆసక్తి కలిగిన కార్యాల్లో మేము ఎంతగా తండ్రి టైము కల్పించుకొని మరి మరీ కార్యాలు చేస్తామో ప్రభా నీకు కృతజ్ఞత చెప్పడానికి మేము సాకులు చెప్పకుండా తండ్రి నీకు కృతజ్ఞత చెప్పే బిడ్డలుగా మేము ఉండడానికి సర్వశక్తి మంత్ర కార్యాన్ని జరిగించి నీ నామాన్ని ఘనపరుచుకొని ఆశ్చర్యకరుడా నువ్వు సహాయంను దయచేసి నీ కృపను అనుగ్రహించి నీ కృపలో వర్ధిల్లింప చేయగలరని, నువ్వే సహాయంతో నింపి నీ నామాన్ని ఘనపరుచుకోగలరని యేసయ్య. ఒక్కొక్క మేలును ఒక్కొక్క నెలలో దేవుడు చేసిన కార్యాలు జ్ఞాపకం చేసుకొని వారి కృతజ్ఞత చెప్పడానికి ఉపవాసం చేయడానికి వారిని ప్రేరేపించి కార్యంతో నింపి నీ నామాన్ని ఘనపరుచుకొనగలరని ప్రభా. నువ్వు లేకపోతే మేము లేమయ్యా, నీకు వేరుగా ఉండి మేమేమి సాధించలేము ప్రభా. ప్రభా సహాయంను దయచేసి మా కుటుంబ కుటుంబాలంతటినీ కాచి కాపాడి తండ్రి నువ్వున్నావు కదయ్యా సర్వశక్తి మంత్ర. టూ థౌజండ్ ట్వంటీ టూలో మేము సంతోషంతో నీ ఆత్మతో మేము ప్రవేశింపడానికి, నీ చిత్తానుసారంగా సిద్ధపడడానికి సహాయం దయచేసి నీ గొప్ప కృపను అనుగ్రహించగలరని, నువ్వే కార్యంతో నింపగలరని, నీ నామాన్ని ఘనపరుచుకొనగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామంన అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. దేవుడు నిజంగా మీతో మాట్లాడినట్లయితే, దేవుడు ప్రేరేపించినట్లయితే దేవుడికి thanks చెప్పకుండా ఉండొద్దండి. దేవుడికి కృతజ్ఞత చెప్పకుండా అలా ఉండిపోవద్దు. తర్వాత చేయొచ్చులే, తర్వాత చేయొచ్చులే కాదు. నీకు ప్రేరేపిస్తే దేవుడు వెంటనే నీ పనికి ఒకరోజు సెలవు తీసుకున్నా పర్వాలేదు, ఆ రోజు ఇంటిలో కూర్చొని ప్రార్థించు, కన్నీటితో కృతజ్ఞత చెప్పు. దేవుడు నిన్ను బహుగా దీవించునుగాక. ఈ యొక్క కార్యక్రమాన్ని చూసిన మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ యొక్క కార్యక్రమం మీకు మీ మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, టూ థౌజండ్ ట్వంటీ టూలో ఏమవుతుందో తెలీదు, కానీ టూ థౌజండ్ ట్వంటీ టూలో ఎవరి సహాయంతో మనం అడుగు పెడుతున్నామో మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక. Amen, amen, amen.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.